సో మన మన కాలేజీకి మంచి వెల్ విషర్, మన కాలేజీకి పూర్తిగా సారు సహాయ సహకారాలు అందిస్తూ మనని ముందడుగు వేయిస్తున్నారు. ఈరోజు మనమందరం ఇక్కడ సమావేశం కావడానికి ముఖ్య కారణం ఏంటంటే మన సీనియర్ స్టూడెంట్, మీ సీనియర్ స్టూడెంట్ సాయిశ్రీ నూట అరవై ఎనిమిది మార్కులు సాధించి ఒక రికార్డు మార్క్స్ స్కోర్ చేశారు. మన jagtial జిల్లా నుంచి కొన్ని వందల మంది రాశారు. డిఫరెంట్ కోచింగ్ సెంటర్లో కోచింగ్ తీసుకుని కొన్ని వందల మంది రాశారు. వాళ్ళందరిలోకి టాపర్గా one sixty eight marks out of two హండ్రెడ్కి సాధించడం అంటే it is a very remarkable marks. So మనందరం సాయిశ్రీకి సీనియర్ స్టూడెంట్.
వచ్చండి వచ్చారు.
Good evening everybody.
పొద్దున కాలేజీకి ఎట్లా వస్తామో ఎంత హుషారుగా వస్తాం పొద్దున రాగా వస్తారా అంటే ఫ్రెష్గా హుషారుగా ఉండరు కాలేజీకి అంటే, కానీ ఫ్రెష్గా వస్తారు కదా. పోయేటప్పుడు కూడా ఫేస్లో అదే ఫ్రెష్నెస్ కనిపించాలి. కనిపించట్లేదు ఎవరికి. అలసిపోయింది, బాగా అలసిపోయింది. అంతగానో చదువుకున్నారా? వేరే పని చేసిన ఏమన్నా వేరే వర్క్ అయితే ఏం హార్డ్ వర్క్ చేపించట్లేదు కదా మీతోటి, బయట వర్క్ ఓన్లీ సాఫ్ట్వేర్, హార్డ్వేర్ ఏం లేదు. ఎగ్జామ్ రాస్తే అలసిపోతారు ఉండాలి. అప్పుడు ఆ ఫ్రెష్నెస్ అనేది కనిపించాలి. అంటే చదువుకుంటే అలసట అనేది వచ్చిందంటే ఏమైనా చదువు రానట్టు లెక్క. ఈ అమ్మాయిలో చూసిన నేను ఎప్పుడు చూడు ఇట్లనే ఉంటుంది. ఏ టైంలో చూడండి ఆమె యాక్చువల్గా మంచి మార్కులు వచ్చినాయి కాలేజీ నుంచి నన్ను కలిసినప్పుడు నేను వద్దని చెప్పిన, సిఐఎస్ నీతోటి కాదు అని చెప్పినాను. కాదమ్మా, ఎందుకంటే చాలామందిని అడిగినాను, సార్లు కూడా అదే చెప్పింది. సార్లను కూడా అడిగితే వద్దని చెప్పిన, అందరం వద్దన్నాం, మేము డిస్కరేజ్ చేసినాం. నిజం ఇది, వద్దమ్మా చాలా టఫ్ కోర్సు, నువ్వు ఇంకా దేన్నైనా నేను స్పాన్సర్ చేస్తాను, నిన్ను చూసుకుంటాం, వద్దు ఎందుకు నీకు వేరే ఏదైనా మంచి ఫ్యూచర్ ఉంటుంది. సో సిఏ మంచి కోర్సే కానీ చాలా టఫ్, చాలా ఖర్చు. దాదాపు సిఏ మొత్తం అయిపోయేంత వరకు ఒక ఆరు లక్షలు ఖర్చు అవుతుంది మొత్తం. సో ఈ పరిస్థితిలో మరి ఎట్లా అయింది అని చాలా ఆలోచించేస్తే అమ్మాయి కొద్దిగా టైం కూడా ఇచ్చిన, ఒక వన్ వీక్ టైం ఇచ్చి ఆలోచించుకోమని చెప్తే సస మీరు అన్నది ఆలోచించుకొని లేదు సార్ నేను ఖచ్చితంగా సీఏనే చేస్తాను అని చెప్పిన. హైదరాబాద్ ఎంక్వైరీ చేసి అన్నీ చేసినా కానీ ఎవరైనా కానీ అదే అన్నారు, వద్దన్నారు అందరు. కానీ ఇప్పుడు మార్క్స్ వచ్చి తను సాధించి చూపెట్టింది ఈరోజు. ఈ మార్క్స్ మన స్టేట్లో సెకండ్ ర్యాంక్ మొత్తం తెలంగాణ.
ఆమె జాయిన్ అయినది the best institute. So ఆ ఇన్స్టిట్యూట్లో మంచి ర్యాంక్ వచ్చింది. ఫస్ట్ యాక్చువల్గా వెళ్ళగానే వాళ్ళ సార్లు కూడా మేనేజ్మెంట్ కూడా చాలా హెల్ప్ చేసింది యాక్చువల్గా. సో మేము యాక్చువల్ సెవెంటీ థౌజండ్ ఫీజు ఉండే, సో రిక్వెస్ట్ చేస్తే థర్టీ ఫైవ్ థౌజండ్కి ఇచ్చిండు. ఇప్పుడు కూడా actual fee one lakh ten thousand, కానీ ఇప్పుడు ఫిఫ్టీ థౌజండ్కు యాక్సెప్ట్ చేసింది మేము అడిగి మాట్లాడితే. సో ఎందుకంటే ఇది మీకు జాయిన్ అయ్యేటప్పుడే డిసైడ్ అయింది కదా, ఎంపీసా బైపీసా సీసా చీసా అనేది అయిపోయింది కదా. మరి అది తీసుకునేటప్పుడు అయితే ఆలోచించినాం కదా మనం. ఎక్స్ట్రా ఏం చేస్తున్నావు ఐఏఎస్ కావడం?
Daily daily reading newspapers.
Okay, ఏం చదువుతావు News పేపర్? జస్ట్ అంటే మనం డిస్కస్ చేద్దాం అంతే, ఇట్లా పెద్ద ఆయన ఏదో క్వశ్చన్ ఇస్తున్నట్టు కాదు. ఐఐటి ఎగ్జామ్ సో ఎందుకంటే ఇక్కడ jagtial లో మనం టాపర్ అంటే కాలేజీలో టాపర్ ఇవి సరిపోవు life. You are the best, దాంట్లో ఏం లేదు. కాకపోతే ఇంకా కొంచెం హార్డ్ వర్క్ చేసినాం అనుకో పైకి ఎదగడం ఈజీ. ఇప్పుడు తను ప్రూవ్ చేసుకొని చూపెట్టింది మనకి రోల్ మోడల్, ఇది లివింగ్ ఎగ్జాంపుల్ ఉంది మనకి. ఇప్పుడు నువ్వు కూడా నిజంగా అట్లా కావాలనుకుంటే నువ్వని కాదు అందరికీ, ఇది అందరికీ చెప్తున్నాను, ఒక్కరికి కాదు. సో మీరు ఏదైతే కావాలనుకున్నారో ఫస్ట్ మన కళ్ళ ముందు ఉన్నది కావాలి. ఇంటర్ పాస్ కాకుండా అయితే ఐఏఎస్ చేయలేం కదా. డిపార్ట్మెంట్లు ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇంకా ఏది పెట్టుకున్నా కానీ దాన్ని బట్టి మనం పోతే ఈజీ అవుతుంది.
Gayatri, I am the super senior of this college. I have completed my intermediate in this college and I have secured nine sixty-six marks in intermediate M E C. With the help of our correspondent Srinivas sir and director sir, I have completed my intermediate, and with the help of Doctor Ellala Srinivas Reddy sir, I have completed my in Hyderabad C M S College. Don't scare to enter into C A. We can achieve anything with our hard work and knowledge. Please don't scare about study hours. You have, uh, don't waste one minute. It is very precious to us. So well prepare for your examinations. All the best to all.
ఇప్పుడు కూడా ఏమైనా చెప్పమంటే అందరికీ మనసులో ఉంది ఏం కావాలనేది. నిజంగా కూడా మీరు గోల్ నిర్ణయించుకున్నారు ఆల్రెడీ, కానీ మనకి ఏం కావాలని చెప్పడానికి భయం అవుతుంది. ఎందుకంటే మన మీద మనకు నమ్మకం లేదు, కాన్ఫిడెన్స్ లేదు. సో స్కేర్నెస్ ఫస్ట్ భయపడడం తీసేయండి. Next hard work. Eighteen hours కాదు, ఎయిట్ అవర్స్ పర్ డే ఎంతమంది చదువుతున్నారు చెప్పండి? ఎయిట్ అవర్స్, ఇంకా టెన్ అవర్స్ తీసేయండి, చదవచ్చు. ట్వంటీ అవర్స్ కూడా చదవచ్చు. నేను ప్రౌడ్గా చెప్తున్నాను, ఇవాళ కూడా టిల్ డే ఇవాళ కూడా ట్వంటీ అవర్స్ వర్క్ చేస్తున్నాను నేను డైలీ. జస్ట్ ఒక త్రీ అవర్స్ పడుకొని నడుస్తున్నా, ఏం కాదు, I'm very healthy, నాకు ఏం ప్రాబ్లం కాలేదు. మనము బాడీకి ఎట్లా అలవాటు చేస్తే అట్లా అలవాటు అవుతుంది. తిండి, నిద్ర ఇవి రెండు కూడా మన కంట్రోల్ ఉంటాయి చేసుకుంటే. కాలేజీకి ఒక చరిత్ర ఉంది. దీనిలో నుండి డాక్టర్లు, ఇంజనీర్లు చాలామంది బయటకు వచ్చిర్రు. వాళ్ళ మంచి మంచి ప్రొఫెషన్స్లో మంచిగా మంచి వృత్తులలో సెటిల్ అయినారు అందరు. తెలుసా మీకు మీ బ్యాక్గ్రౌండ్ అంతా కాలేజీ?